से बात करो।
आप सही बात करो ना, वीडियो लेने का क्या है? आप बराबर बात करो तो क्या होता? आप कर रहे तो आप गलत बोल गए, वीडियो ले रहे तो चले आ रहे। सुनिए ना।
लेने को तैयार हो गया, पूरा स्टैम्प भी मार दिया उन्होंने, देखो उसमें फिर कैंसिल करके दिए, डाटा से भी नहीं छोड़ के गया मैं।
भैया, आप बाहर आओ भैया, बात करने।
नहीं, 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 ना, आप वीडियो ले रहे ना, वीडियो तो लगा दिया भैया।
मैं क्या जाता हूँ?
आप ऐसा बात करें तो बात करने
ऐसे ही बात करके मेरे से बात कर रहे हो, ऐसे मार के बात कर रहे हो ना, करा के दे तुम बोल के। सुनिए। हाँ, उन्होंने भी वैसे बात करना पड़ता ना। फिर
मोबाइल।
नहीं, आप जितने देर मेरे को प्रॉब्लम नहीं सॉल्व है ना, నేను వన్ ప్లస్ సర్వీస్ సెంటర్ లోనే ఇచ్చిన మొబైల్. मैं వన్ ప్లస్ సర్వీస్ సెంటర్ में मोबाइल लिया भाई, मैं
మేము అడిగింది 3 months, only 3 months.
मैं आपको दिए तो
ఇవాళ మళ్ళీ రేపు ఖరాబ్ అయింది అనుకో, నాకు సంబంధం లేదండి.
వీడియో క్లిప్ బిల్డింగ్ తో వేసేసి ఇక దాని తర్వాత ఏమవుతుంది సాయి?
నిన్న देखो, कॉर्पोरेट
ఇగో ఈయన మేనేజర్ అన్న. యాక్చువల్గా మనం వన్ ప్లస్ మొబైల్ సర్వీస్ సెంటర్లో ఇచ్చినాం ఫిబ్రవరిలో. డిస్ప్లే ప్రాబ్లం వచ్చిందని ఇచ్చినాం. డిస్ప్లేలో ఏమైందంటే లైన్స్ వస్తే మనకి డిస్ప్లే చేసి ఇచ్చిండు, మదర్ బోర్డ్ ఇష్యూ వచ్చింది. ఫిబ్రవరి 27th రోజు మనం మదర్ బోర్డ్ ప్రాబ్లం ఉందని ఇస్తే నాకు చేసిస్తా అని చెప్పి వన్ మంత్ నుంచి ఇప్పటిదాకా కూడా మనకు ప్రాబ్లం సార్ట్ అవుట్ చేయలేదు. కొత్త మొబైల్ ఇస్తాను ఒప్పుకున్నారు, ఇచ్చిన దానికి వారంటీ ఇవ్వాలని చెప్తున్నారు. ఇప్పుడు మేము తీసుకొని పోతే ఆఫ్టర్ వన్ డే రేపు పొద్దున ఏమైనా ప్రాబ్లం వస్తే మాకు సంబంధం లేదు. ఈ వన్ ప్లస్ సర్వీస్ ఇంత ఘోరంగా ఉంది. నా ఒక్కనే కాదు, రోజుకి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు రోజు వందల కస్టమర్లు వస్తారు సేమ్ ప్రాబ్లం వల్ల. వన్ ప్లస్ 9, వన్ ప్లస్ 9 ప్రో కానీ వన్ ప్లస్ ఏ మొబైల్ అయినా కానీ లైన్స్ ప్రాబ్లం వస్తుంది, మదర్ బోర్డ్ ఇష్యూ వస్తుంది. దానికి వాళ్ళు సర్వీస్ సెంటర్కి వస్తే కొద్దిగా గట్టిగా మాట్లాడితే పోలీసు వాళ్ళని పిలవడం జరిగింది. పోలీసు వాళ్ళు వచ్చేసి మమ్మల్ని పిఎస్కి రమ్మ, ఈవెన్ మేనేజర్ కూడా మమ్మల్ని పిఎస్కి నడవని మాట్లాడదామంటున్నారు. మేము మొబైల్ అనేది వన్ ప్లస్ సర్వీస్ సెంటర్లో ఇచ్చాము, పోలీస్ స్టేషన్లో ఇవ్వలేదు. మాట్లాడడానికి వస్తే పోలీసు వాళ్ళని పిలిపించి పిఎస్కి తీసుకొని వెళ్తామంటున్నారు. ఇది ఎట్లా సెట్ చేయాలి చెప్పండి మీరు. దీనికి మనకు న్యాయం కావాలి. ఈయన కొత్త మొబైల్ ఇస్తా అంటాడు, కనీసం మేము 3 మంత్స్ వారంటీ అడుగుతున్నాం. మొత్తం వన్ ఇయర్ వారంటీ కాకుండా 3 మంత్స్ వారంటీ అంటున్నాం, లైఫ్ టైం వారంటీ.
లైఫ్ టైం వారంటీ ఉంది ఇక్కడ, ఇగో చూడండి.
అగర్ ప్రాబ్లం వచ్చినప్పుడు నేను తీసుకొచ్చి ఇచ్చినప్పుడు ఈ mother board problem life time వారంటీలో లేదు అని నాకు ఇచ్చేస్తే నేను తీసుకొని వెళ్ళిపోయేవాడిని.
ఇగో ఇక్కడ ఉంది లైఫ్ టైం వారంటీ.
నాకు చేసిస్తా అని చెప్పి వన్ మంత్ నుంచి ప్రాబ్లం చేస్తుండు. ఈ ప్రాబ్లంకి పరిష్కారం నాకు కావాలి.